హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ మీ అందరితోటి ఒక చిన్న వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నాను చూడండి. వ్లాగ్ ఏంటంటే నిన్న మా నాని పుట్టినరోజు అండి. జూలై ఇరవై నాలుగు బుధవారము మా నాని పుట్టినరోజు. ఇంకా బర్త్డే స్పెషల్ రెసిపీస్ ఏంటనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను చూడండి. అలాగే మా డే మొత్తం కూడా ఎలా గడిచిందనేది కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను చూడండి. సో ఈ వీడియో చూసేదానికంటే ముందు ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అంతకన్నా ముందు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పుట్టినరోజుకు ఉదయాన్నే గుడికి వెళ్ళేదైతే కనుక రొటీన్ కదండి. ఖచ్చితంగా అకేషన్ బట్టి అయితే కనుక గుడికి వెళ్ళడము, శివయ్యని దర్శనం చేసుకోవడం అనేది అయితే ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. అసలు స్కిప్ చేయడం అనేది ఉండదు. మా మ్యారేజ్ డే కానివ్వండి, పిల్లల పుట్టినరోజులు కానివ్వండి, సో ఇంకా అలా గుడికి వెళ్తే వెళ్ళాలి, టెంకాయ కొట్టి రావాలని చెప్పేసి అయితే ఉదయాన్నే చీకట్లోనే లేచి ఇంట్లో పని అంతా మొత్తం పూర్తయిపోయింది. ఇంకా నేను స్నానం అయితే చేసేసుకొని పూజ చేసుకుంటున్నాను. పిల్లలు ఇద్దరు కూడా రెడీ అవుతున్నారు ఒక పక్క. ఇక్కడ ఫస్ట్ అయితే ఇంటి ముందర ముగ్గు చూస్తారు కదా, ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ముగ్గు ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ పూజ అయితే కనుక పూర్తయింది చూడండి. నైవేద్యంగా అయితే కనుక పండ్లు మర్చిపోయామండి. నిన్న షాపింగ్కి అయితే వెళ్ళున్నాం కదా ముందు రోజు, ఇంకా పండ్లు తీసుకోవడం మర్చిపోయాను. ఇంకా బెల్లం ముక్క అయితే పెట్టేసి ఇంకా పాలు తీసుకొచ్చింటే పాలు పాలు బెల్లం అయితే కనుక దేవుడి దగ్గర పెట్టేసి పూజ అయితే చేసుకుని దీపారాధన చేసుకున్నాను. ఇంకా గుడికి నేనైతే వెళ్ళలేదండి. పిల్లలు ఇద్దరు రెడీ అయ్యి వాళ్ళిద్దరు అయితే వెళ్ళేసి రమ్మని చెప్పాను. టెంకాయ కొట్టి దర్శనం చేసుకొచ్చుకోరు అని చెప్పేశాను. నాని తీసుకున్న డ్రెస్ అయితే ఇవేనండి. ఇంకా ఇంకా రెండు జతలు అయితే ఉన్నాయి, కానీ తనకు నచ్చింది తను వేసుకున్నాడు అనమాట. ఉన్న తీసుకున్న వాటిల్లోనే ఇవి అయితే కనుక వేసుకున్నాడు. సో ముందు షాపింగ్కి వెళ్ళిన వ్లాగ్స్ కూడా ఉన్నాయి. మేము ఏ షాపింగ్ మాల్లో షాపింగ్ చేసాము ఏంటి అనేది. నంద్యాలలో కొత్త కొత్త షాపింగ్ మాల్స్ అయితే పడా పడ్డాయి కదా. ఇంకా ఆఫర్లు కూడా ఆషాఢం ఒకటి ఉంది. ఇంకా దానికి తోడు ఆఫర్లు కూడా అంటే డిస్కౌంట్ పరంగా బాగానే ఉన్నాయండి. కంపెనీ ఐటమ్స్, బ్రాండెడ్ ఐటమ్స్ బాగానే ఉన్నాయి. సో మేము ఎక్కడ షాపింగ్ చేసాము అనేది, ఇంకా ఏమేమి తీసుకున్నాం అనేది కూడా పిల్లలు మీకు నెక్స్ట్ వీడియో అయితే ఇంకా అవి కూడా వస్తాయి. ఇది ఏమంటే మరీ లేట్ కాకూడదు కదా బర్త్డే వ్లాగ్ అనేది అని చెప్పేసి నిన్ననే పోస్ట్ చేయాల్సింది. ఇంకా నాకు నిన్న ఎడిటింగ్ చేసుకోవడానికి కుదరలేదు, అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే వ్లాగ్ అప్లోడ్ చేస్తున్నా. సో ప్లీజ్ ఏమనుకోకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలాగే మా నాన్నకి కూడా బ్లెస్ చేయండి. మీ అందరు కూడా కొంచెం బ్లెస్ చేస్తే పిల్లలకి మంచిది కదా. సో అందరు ఆశీర్వాదాలు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇంకా పిల్లలు ఇద్దరైతే పక్కనే మాకు ఇక్కడ ఎస్బీఐ కాలనీలో రామాలయం ఉందండి. ఇంకా అక్కడికి వెళ్ళేసి అయితే టెంకాయ కొట్టి ముక్కొని వచ్చారనమాట. పిల్లలు వచ్చేతలకి నేను ఇక నేను టిఫిన్ చేయాలండి. సన్నీ అయితే కనుక మళ్ళీ స్కూల్కి వెళ్తాడు కదా, వాడికి బస్ మిస్ అవుతుంది. నేను కూడా పిల్లలతో పాటు గుడికి వెళ్తే గిన ఇంకా కుదరదని చెప్పేసి ఇంకా పిల్లలు ఇద్దరినే పంపించేసాను అనమాట. వాళ్ళిద్దరు వెళ్ళి వచ్చేసారు. మాకు దగ్గరే లేండి రామాలయము, కానీ నాకు టైం లేదు వెళ్ళేదానికి. సో ఇంకా పిల్లలే వెళ్ళేసి వచ్చారు. పిల్లలు వెళ్ళి వచ్చే లోపల నేనైతే కనుక కింద పూరి కోసం పిండి తడిపి పెట్టేశాను. ఈరోజు పూరి బొంబాయి చట్నీ అయితే కనుక చేస్తున్నానండి టిఫిన్. చిన్నోడు రావడము స్కూల్కి వెళ్ళడం కూడా జరిగింది. ఇక నేను నాని అయితే కనుక కొంచెం ముందు రోజు సాయంత్రం బట్టలు ఉతికేసి ఉంటాను అనమాట. అవన్నీ ఆరేద్దామని చెప్పేసి అయితే పైకి వచ్చామన్నమాట అలా. సో ఇంకా అలా కొద్దిసేపు కూర్చొని వీడియో అయితే తీసుకుంటున్నాము. ఎందుకంటే నానికి ఇంకా కాలేజీకి టైం కాలేదు, సెవెన్ ఎయిట్ కూడా కాలేదన్నమాట, టైం ఉందని చెప్పేసి ఇలా. ఇంకా తర్వాత కిందికి వచ్చేసామండి. ఇంకా నేను పూరి అయితే చేస్తున్నాను. ఇంకా ఇదేం వ్లాగ్ ఏం తీయలేదులేండి, ఆల్రెడీ పూరి చేయడం అనేది కూడా ఉంది కాబట్టి పూరి బొంబాయి చట్నీ అయితే కనుక చేసేసాను ఈరోజు. సో నాని తినేసి కాలేజీకి వెళ్ళాడు. ఇంకా మేము కూడా టిఫిన్ అయితే చేసేసి ఇంకా మధ్యాహ్నం లంచ్కి ఏం చేద్దామా అని చెప్పేసి అనుకుంటూ ఉండేవి.
అంటే బ్యాక్గ్రౌండ్ అంతా బ్లర్ అవుతుంది, వీడియో సరిగ్గా రాలేదన్నట్టు.
ఇంకా మా వారైతే బయట నుంచి బిర్యానీ తీసుకొచ్చుకుందాం, అలాగే చికెన్ కూడా సపరేట్ తెచ్చుకుందాం అని చెప్పేసి అన్నారనమాట.
చూడండి ఎంత బాగా పొంగుతుందో, దగ్గర చూపినాను బాగా.
కాకపోతే ఇంకా నేను కొద్దిగా ఆలోచించాను, బిర్యానీ తీసుకొచ్చుకున్నా పక్కన చికెన్ తీసుకొచ్చుకున్నా కూడా కొంచెం హెవీగా అయితే అవుతుందండి.
ఈరోజు మన వంటింట్లో కూడా వీడియో బాగా నీట్గా కనిపిస్తుంది ఎందుకో ఓసారి డల్ కనిపిస్తుంది లైటింగ్ లేకుండా.
చూడు.
అంటే బడ్జెట్ పరంగా చెప్తున్నాను, ఎందుకంత బడ్జెట్, మనము ఇప్పుడు ఇద్దరు ముగ్గురు అయితే కనుక సర్లే కొద్ది బడ్జెట్లోనే పోతుంది అనుకోవచ్చు.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు పూరి చేస్తున్నా, పూరి బొంబాయి చట్నీ టిఫిన్.
కాకపోతే అలా కాదు కదా, మేము ఎక్కువ ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ ఉన్నాం కాబట్టి ఇంకా మా అత్తయ్య మా ఆడపడుచు వస్తున్నారనమాట ఆ ఇంటి దగ్గర నుంచి కూడా.
నానికి కాలేజీకి టైం అయింది, టిఫిన్ చేసేసి కాలేజీకి వెళ్తాడనమాట. అందుకోసం బొంబాయి చట్నీ చేసి పూరి చేస్తున్నా. చూడండి పూరీలు ఎంత బాగా పొంగుతున్నాయో.
ఇంకా నేను ఇక్కడనే చేస్తాను చెప్పేసి ఫోన్ చేసి చెప్పాను, ఇడికే రమ్మని చెప్పేసాను అనమాట. ఇంకా తర్వాత మా మరిది ఉన్నారు కదా, సో ఇంకా తనకి క్యారియర్ కూడా పంపించాలి పిల్లలతో. ఇంక ఇంతమందికి బిర్యానీ బయట నుంచి పార్సల్స్ తెచ్చుకుంటే తిన్నట్లు అనిపించదు కదండి అసలుకి. అన్ డబ్బులైతే ఖర్చు అవుతుంది, కాకపోతే మనకు తిన్నామన్న ఫీలింగ్ అయితే ఉండదండి ఎంతైనా కానీ. అందుకని చెప్పేసి ఇంట్లో నేను చేస్తాను. కాకపోతే బిర్యానీ కాదు, బిర్యానీ మామూలుగా మొన్ననే కదా చేసింది, కొద్దిగా బిర్యానీ కాకుండా ఓన్లీ కలర్ రైస్, అదే బగారా రైస్ అని అంటాం కదా, సో ఇంకా అలా చేసేసి ఏంటి చికెన్ అయితే కనుక కర్రీ లాగా చేసేసుకొని సింపుల్గా లంచ్ అనేది ప్రిపేర్ చేస్తాను అని చెప్పేసి నేనే ఇంట్లో చేసేసాను. మధ్యాహ్నం నాని కాలేజ్కి వెళ్ళి వచ్చేసరికి నేను ఈ బ్రెడ్తో ఈ స్వీట్ అయితే చేశాను చూడండి. ఇది డిజర్ట్ అంట, మనకి ఇక్కడ రెస్టారెంట్లలో వెళ్ళినప్పుడు భోజనానికి ముందు ఇస్తారంట చూడండి, నాకైతే తెలియదు. కాకపోతే నాని కొత్తగా ఏదైనా ట్రై చేయమ్మా అని చెప్పేస్తే చేశానన్నమాట. యూట్యూబ్లో చూసి ఈ స్వీట్ అయితే చేశానండి. కానీ నిజం చెప్తున్నా, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ వచ్చిందండి, చాలా బాగా కుదిరిందనమాట. అసలు ఒక్కసారి అలా చూశాను, అలా చేశాను. తక్కువ ఇంగ్రీడియంట్స్ అండి, ఎక్కువ ఏం ఖర్చు కాదు. మేము మాకైతే ఒక బ్రెడ్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇంకా ఒక లీటర్ పాలు అయితే పడ్డాయన్నమాట ఆ బ్రెడ్ ప్యాకెట్కి. ఇంకా కొద్దిగా షుగర్ అనేది మన ఇష్టము. సో ఇంకా డ్రై ఫ్రూట్స్ మొత్తం అన్నీ కూడా వేసేసి స్వీట్ అయితే చాలా బాగా కుదిరిందండి. ఇంట్లో అందరికీ ఫేవరెట్ అయిపోయింది, బాగా నచ్చింది కూడా. మా ఇంట్లో ఎప్పుడో కానీ పెద్దగా మెచ్చుకోరండి, ఎంతన్నా టేస్టీగా ఎంతన్నా పర్ఫెక్ట్ బాగా చేసి పెట్టు, అంత బాగా అంటే మెచ్చుకోవడం లాంటిది జరగదు. కాకపోతే ఈ స్వీట్ తిన్న తర్వాత మా ఇంట్లో పిల్లలు మా వారు ఏమన్నారు మీరే చూడండి, మా అత్తయ్యతో సహా.
మా నీకెళ్ళి చూస్తున్నాడు.
వస్తానా వస్తానా చిన్నగానికి కూడా తినిపిస్తాడు.
వాడేమో తింటున్నాడే పందిగాడు.
ఎట్లుంది నాన్న?
సూపర్.
నిజమా?
నాన్న సాప్ అయింది నాన్న.
నువ్వు దో సన్నీ అని పెట్టు. సన్నీ నువ్వు చెప్పు నాన్న ఎట్లుందో, ఫస్ట్ టైం చేసినా. ఉండు ఉండు. సో విన్నారు కదా, నేను అడిగానని కాదు కానీ మా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చిందండి. నిజంగా మా వారు కూడా బాగా నచ్చి అడిగి మరీ పెట్టించుకొని తిన్నారు. మా వారు స్వీట్స్ తినడమే చాలా తక్కువ. సో మొత్తానికైతే గిన బర్త్డే రోజు ఫస్ట్ టైం చేసిన ఐటమ్ స్వీట్ బాగా కుదరడం అనేది నాకు చాలా హ్యాపీ అనిపించింది ఇంట్లోన. సో మీరు కూడా ఎవరైనా ట్రై చేయండి, నేను ఖచ్చితంగా ఒకసారి షేర్ చేసుకుంటానులేండి ఆ రెసిపీ కూడా. ఎందుకంటే బాగా కుదిరింది కదా, సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ టైం పట్టదు, ఎక్కువ ప్రాసెస్ లేదు. ఇంకా ఈలోపు నాని పిల్లలు అయితే కనుక సన్నీ కూడా స్కూల్ నుండి మధ్యాహ్నానికి వచ్చేసాడు, నాని కాలేజ్కి వెళ్ళి వచ్చాడు. వాళ్ళు వచ్చేసరికి నేను కలర్ రైస్ చేసేసి, చికెన్ చేసి, గోంగూర చేసి, వైట్ రైస్ పెట్టేసి వంట అయితే మొత్తం అయిపోయిందండి. ఇంకా ఈలోపు మా ఆడపడుచు అంటే మా వారి చెల్లెలు తను వచ్చేసింది బాబుని తీసుకొని, మా అత్తయ్య కూడా వచ్చేసారనమాట ఇంటి దగ్గర నుంచి. ఇంకా పిల్లలైతే ఇంకా చిన్నుగాడు వచ్చిన తర్వాత మాకు అస్సలు టైమే తెలియదండి. వాడితో ఉంటే గిన అస్సలకి రోజులో పొద్దు ఎలా పోతుందనేది కూడా తెలియట్లేదు. ఏమైనా చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే గిన ఆ సందడే వేరు కదా. మనం పిల్లలతో ఆడుకుంటుంటే చిన్నపిల్లలు ఊ కొడుతూ వాళ్ళు ఇచ్చే రియాక్షన్స్ బాగుంటాయి. అందులో మా చిన్నుగానికి స్వీట్ తినిపించాను చూడండి, వానికి బాగా నచ్చింది. వాడు ఎంత బాగా ఇంకా కావాలని చెప్పేసి చేత్తో కప్పు అయితే లాక్కోవడానికి చూస్తాడు చూడండి, వీడియోలో చూడండి చూడండి. <laughs> వాడికి నచ్చింది, టేస్ట్ చేయించాను అంతే ఊరికే కొద్దిగా. ఎందుకంటే ఇంకా ఏం తినిపించడం లాంటిది చేయట్లేదు బాబుకి, ఐదు నెలలే కాబట్టి ఇంకా తినిపించేదానికి ఏం లేదు. స్వీట్ అయితే ఊరికి అలా టేస్ట్ చేయించాను. అంటే వాళ్ళ బావ పుట్టినరోజు స్పెషల్ రెసిపీ కదా, ఫస్ట్ టైం చేసిన రెసిపీ, చిన్నుగాడు కూడా టేస్ట్ చేయాలని చెప్పేసి అలా టేస్ట్ చేయించాను అంతే. వాడికి కూడా నచ్చినట్లుందని నేను మా ఇంట్లో అందరూ అనుకుంటున్నారు, నా ఫీలింగ్ కూడా అదే. ఏం లేదులేండి, పిల్లలు ఏదైనా చూస్తే తినాలి అని చెప్పేసి పట్టుకోవడానికి లాక్కోవడానికి ఎగబడతారు కదా. సో అది స్వీట్ అయితే గిన మా అత్తయ్య టేస్ట్ చేస్తున్నారు.
మా అత్తయ్యకి కూడా బాగా నచ్చింది. ఏమంటే వీడియోలో మనవడు రివ్యూ ఈ జేజీ ఎట్లుంది, మా అమ్మ చేసింది ఫస్ట్ టైం చేసింది స్వీట్ అని చెప్తే చెప్ చెప్తుంది చాలా బాగుంది నాన్న అని చెప్పేసి నవ్వుతూ ఉందన్నమాట. సో ఇంకా చిన్నగా అంతా ఆడుకోవడమే సరిపోతుంది మాకైతే. ఇంక ఈలోపు నాని కాలేజీకి టైం అవుతా ఉంది కదా, ఇంకా భోంచేస్తుంది అనమాట. అలాగే నాని ఫ్రెండ్ ఒక అబ్బాయి కూడా వచ్చాడు. అంటే మేమే చెప్పాం బాబు అంటే తను మాకు ఇంటి దగ్గరే లేండి, నాని ఫ్రెండ్ ఫ్రెండ్ అలాగే వాళ్ళ డాడీ వచ్చేసి మా వారికి కూడా ఒక ఫ్రెండ్ అనమాట. ఇంకొకటి వాళ్ళ డాడీ మా ఇద్దరు పిల్లలకి కోచ్ మాస్టర్ కూడా ఆయన అనమాట. పిల్లలు ఇద్దరు ఫెన్సింగ్ వెళ్తారు కదా, సో అట్లా ఇంకా అబ్బాయిని కూడా భోజనానికి రమ్మని చెప్పేసి అయితే అన్న పిలిచాము. తను వచ్చి భోంచేసి కాలేజీకి వెళ్ళిపోయారనమాట ఇద్దరు. ఇంకా నేను ఒక హెయిర్ ఆయిల్ అయితే కనుక పెట్ పెట్టుకున్నానండి, ఆర్డర్ అయితే పెట్టి పెట్టించానమాట మొన్న ఒక నాలుగైదు రోజుల కిందట. అదైతే ఈరోజు వచ్చేసింది. ఇంకా టూ డేస్ టైం ఉంది, కాకపోతే ఇంకా తొందరగానే వచ్చేసింది అనమాట. ఒకటి యూట్యూబ్లో చూసే హెయిర్ ఆయిల్ అయితే కనుక వాట్సాప్లో వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మాట్లాడి వాళ్ళ ద్వారా హెయిర్ ఆయిల్ అయితే పెట్టుకున్నాను. కొంచెం చూడాలి, వాడి చూడాలి. నేను హెయిర్ ఫాల్ అయితే ఎక్కువ ఉందని చెప్పేసి ఇంకా ధైర్యం చేసి తెప్పించుకున్నానండి. ఇది ఎలాంటి కెమికల్స్ అనేది యూస్ చేయకుండా వాళ్ళు ఓన్గా ప్రిపేర్ చేస్తారంట. కొబ్బరి నూనె అనేది కొబ్బరితో మిల్లుకు గానుగ కాడిచ్చి ఇంకా వాళ్ళ వీడియోస్ కూడా నాకు పంపించారు వాట్సాప్లోనే. వాళ్ళ దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ కూడా అన్నీ మొత్తం హోమ్ మేడ్ ఆర్గానికేనండి, కెమికల్స్ లాంటివి ఏవి యూస్ చేయట్లేదని చెప్పేసి అయితే చెప్పారు. సరే ఇంకా ధైర్యం చేసి వాడదాము, వాడితే కదా ఏదైనా తెలుస్తుంది అని చెప్పేసి తెప్పించుకున్నాను. ఈ ఆయిల్ అయితే వాడిన తర్వాత చూడాలి ఎలా ఉంటుంది ఏంటనేది కూడా. నేను నెక్స్ట్ నేను వాడిన తర్వాత కొద్ది రోజులకి ఎలా ఉంది ఏంటి రిజల్ట్ అనేది కూడా నేను మీతో షేర్ చేసుకుంటానులేండి. ప్రస్తుతానికైతే వచ్చింది, వచ్చిన రోజే మేము నిన్ననే వాడడం అనేది కూడా జరిగిందనమాట. ఆయిల్ కొంచెం స్మెల్ అది కూడా బాగుంది. హెయిర్ ఫాల్ అయితే బాగా తగ్గుతుందని చెప్పేసి నేను కొన్ని వీళ్ళ ఇన్స్ ఇన్స్టాగ్రామ్ కూడా చూశానన్నమాట వీడియోస్ అవి. సో నాకెందుకో కొంచెం బాగానే అనిపించి తెప్పించుకున్నాను. సో ఇదే అండి ఇవాళ మా నాని పుట్టినరోజు ఎలా జరిగింది ఏంటనేది అయితే ఇంకా మీతో షేర్ చేసుకున్నాను. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అబ్బా ఒక లైక్ చేయండి. ఎవ్వరు కనీసం వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు. ఒక లైక్ చేస్తే నాకు ఎంత సపోర్ట్గా ఉంటుంది అని చెప్పేసి ఇలా అయితే అడుగుతున్నానండి. కొంచెం ఎంకరేజ్గా ఉంటుంది అని చెప్పేసి. సో ఏమనుకోకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మాలా కష్టపడి కొత్త యూట్యూబర్స్ కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఇంక ఇక్కడ వచ్చేసి ఆయిల్ అయితే ఓపెన్ చేస్తున్నాను. అంటే వాళ్ళకి మళ్ళీ మనము ఫొటోస్ పెట్టి వాట్సాప్లో సెండ్ చేయాలి కదా, రిసీవ్ చేసుకున్నామని చెప్పేసి. సో అందుకోసము వీడియో కూడా తీసుకొని మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఇది ఎలా ఉంటుందనేది వాడిన తర్వాత ఖచ్చితంగా షేర్ చేసుకుంటానులేండి వీడియోలో. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ను. ఇంకా కొన్ని ముందు వ్లాగ్స్ ఉన్నాయి, వాటితో మళ్ళీ కలుస్తాను. బాయ్.